Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
10 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రాంతం తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి లడ్డూ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పార్టీ నాయకులందరినీ కూడా ఆ దేవుడు ఆశీర్వాదం తీసుకొని ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు, రోజుకొక వ్యాఖ్యలు ప్రజల్ని, ముఖ్యంగా భక్తుల్ని, వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అయోమయంలో నెట్టేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. తిరుమల తిరుపతి అంటే హిందువులకి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకి ఒక సెంటిమెంట్. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు, మీరు చేస్తున్నటువంటి పొరపాట్లని కప్పిపుచ్చుకోవడానికి, వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ స్థాయిలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు, సమంజసం కాదు. ముఖ్యంగా దేవుణ్ణి వాడుకోవడం అనేటువంటిది అంతకంటే అన్యాయం ఇంకోటి ఉండదు అనేటువంటిది రాష్ట్ర ప్రజల తాలూకా ఆలోచన. సరే, మీరు సూపర్ 6 హామీలు ఇచ్చారు, చేయలేమని చెప్పి చెప్పండి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి చెప్పారు, ఆపలేమని చెప్పి చెప్పండి. తిరిగి మళ్ళీ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం అంతకంటే సమంజసం కాదు. నిన్న ముఖ్యమంత్రి గారి తాలూకా పత్రికా సమావేశం చూసాం. తిరుమల తిరుపతిలో కల్తీ నెయ్యి వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదట ఆయనకి. నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు, కల్తీ నెయ్యి వాడారు, ఎక్కడ వాడారో తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు మీరు? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కడ తిరుమల తిరుపతికి దర్శనానికి వస్తానంటే లేనిపోయినటువంటి అడ్డంకులు సృష్టించి వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తిరుమల తిరుపతిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి అర్హత ప్రతి ఒక్కరికి ఉంది. అయినప్పటికీ మీరు ఆయన అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు కలిసి వస్తానన్నటువంటి వ్యక్తులకి నోటీసులు ఇచ్చారు, మీరు రావడానికి వీల్లేదని చెప్పి చెప్పారు. ఇవన్నీ దేన్ని డైవర్ట్ చేయడానికి? నిన్న ఈరోజు మీరు అందరూ చూశారు, చివరికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నటువంటి క్రమంలో ఈ విషయాలన్నీ బయటకు తీసుకుని వచ్చి చివరికి నిన్న రాత్రి దాదాపు 3700 నుంచి 4000 మంది కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించేటువంటి కార్యక్రమం చేశారు. దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ధర్నా జరుగుతూ ఉంది. ఇవన్నీ దేనికి? వీటికి మీరు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. మీ హామీ ఏంటి? ఎన్నికల హామీ మాకు అధికారం ఇవ్వండి, రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు. అంటే 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారా, తీసేస్తానన్నారా? ఈరోజు 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి 4,000 కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా భవిష్యత్తు అగమ్య గోచరంగా ఈ రోజు రోడ్డు మీద పడిపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి, ఏం అయిపోతామో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నారు. వీటికి సమాధానం చెప్పడం మానేసి దేవుడితో ఆటలాడుకోవడం సమంజసం కాదు. అందుకనే ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఆ అత్యంత పవిత్రమైనటువంటి బిహెచ్పిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పెద్దలు మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు కానీ, వెంకటరామయ్య గారు కానీ, మా గురుమూర్తి రెడ్డి గారు కానీ, పార్టీ కార్పొరేటర్లు కానీ, సీనియర్ నాయకులు కానీ అందరం కూడా రావడం జరిగింది. ఈ కల్తీ నెయ్యి విషయం కానీ, తిరుపతి లడ్డు విషయం కానీ, దీని మీద CBI enquiry YSR Congress party demand చేస్తా ఉంది. సిబిఐ ఎంక్వైరీ ద్వారానే నిజానిజాలన్నీ బయటకు వస్తాయనేటువంటిది ప్రజలు నమ్ముతా ఉన్నారు. మీ సిట్లు, స్టాండ్లు, ఈ కమిటీలు వీటితో ఎవరికి నమ్మకం లేదు. దయచేసి వీటన్నిటిని మానేసి మీకు నిజాయితీ ఉంటే సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం డిమాండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.